అందరికీ thank you so much అండి.
అందరికీ thank you so much అండి.
మా తమ్ముని ఛానల్ ఇంకా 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 ముందుకెళ్ళాలి
అలాగే నిత్యశ్రీ అండ్ మంజు వ్లాగ్స్ ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. 50K దగ్గరలో ఉంది, ప్లీజ్. అది కూడా 100K కావాలి.
కావాలి త్వరలోనే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
ఓకేనా? బాయ్ మరి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ,
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు
మీరు చూస్తున్నది
మీరు చూస్తున్నది
చూస్తున్నది Shiva
Shiva SMN
Shiva SMN vlogs.
SMN vlogs.
Vlogs.
ఈ రోజు కొత్తగా ఏంది ఫుల్ వీడియో తీస్తారు అనుకుంటున్నారా?
ఈరోజు అయితే
100K అయితే అయిపోయింది అనమాట.
కంగ్రాచులేషన్స్ రా, congratulations Manjula,
Thank you, congratulations అమ్మా,
Thank you,
మీకు కూడా.
congratulations అత్తమ్మ.
thank you.
ఎందుకంటే అంత మందిని సపోర్ట్ చేసి ఛానల్ ని ముందుకు తీసుకొస్తేనే కదా 100K వరకు వచ్చింది. కాబట్టి మీ అందరం కూడా ఒకటే అన్నమాట.
అందరికీ thank you so much అండి.
Congratulations
అందరికీ
మా సపోర్ట్ చేస్తున్న మీ
అమ్ములు.
అయితే thank you so much.
అందరికీ.
అందరికీ thanks.
ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ అయితే thank you so much అండి.
మామూలు అయితే ఎప్పుడెప్పుడు నిద్ర పోదామా అనిపిస్తుంది, లేపైతే కూర్చోబెట్టినాం ఇప్పుడే. ఎందుకంటే ఈరోజు మా పెద్దోడిది కూడా పుట్టినరోజు, వాడి కేక్ కట్ చేసినాం.
దా
ఇంకా 100K subscribers కూడా కంప్లీట్ అయ్యారు తమ్మునికైతే.
దాసినా
చూసిరా,
ఇంకా మీ సపోర్ట్ తోటి ఇంకా ముందుకెళ్ళాలని అయితే అనుకుంటున్నాం.
ఇంగో ఈరోజు మా అల్లుని పుట్టినరోజే మాకైతే 100K అయింది.
ఈరోజు అయితే మా శ్రీనివాస్ అయితే బర్త్డే.
వీడియో వాళ్ళు ఇస్తున్నారు అనుకుంటున్నారా? స్టాండ్ పెట్టినాం అనమాట.
అయితే మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే రాజేశ్వర్ అగ్రికల్చర్ ఛానల్ కి 1,00,000 సబ్స్క్రైబర్స్ అయినప్పుడు ఇగో మా పెద్ద పాప బర్త్డే అనమాట.
పెద్దమ్మలు పుట్టిన
ఇప్పుడేమో పెద్ద ఉందనమాట.
రెండు మంచిగా గుర్తులైతే
గుర్తింపు అంటే ఇట్లా గుర్తుండిపోతాయి కొన్ని, అట్లా కలిసి వచ్చింది మాకైతే మీ సపోర్ట్ తోటి. Thank you so much అందరికి.
అందరికీ thank you so much.
మీకైతే మేమైతే ఏ జన్మలో వేసుకున్న పుణ్యమో ఇప్పటికైతే ఇంతకాలం సక్సెస్ వచ్చింది. ఇట్లనే ఇంకా ముందుకు వెళ్ళాలి, మంచి మంచి వీడియో తీద్దాం అనుకుంటున్నాం, తీస్తున్నాం కూడా కొన్ని.
అవును, కానీ
కానీ పాపలు ఉండట్లేరు కాబట్టి కొంచెం ఇంతవరకు అయితే వస్తుంది.
పాపల వల్ల కొంచెం
అందరైతే సపోర్ట్ చేయండి,
పనులు కూడా బాగున్నాయి.
అందరైతే సపోర్ట్ చేయండి, అయ్యలు అమ్మలు.
అమ్మ కనబడుతుందా?
నా కొడుకునైతే అందరు సపోర్ట్ చేయండి. ముగ్గురు ఆడపిల్లలే. మీకైతే అందరికి ఇట్లే చెప్తున్నా,
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన ప్రతి ఒక్కరు ఎవరైనా సరే మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.
సబ్స్క్రైబ్ చేసుకోరి. సబ్స్క్రైబ్ అనరాదు ఫ్రెండ్స్. నాకైతే మీరైతే ఏమనుకోవద్దు, ఇంత పెద్దగా ఉంది అమ్మకి ఎందుకు అనరాదు అనుకోవద్దు, నిజంగా అనరాదు, అబద్ధం చెప్తలేను. మీకైతే ఇట్లా చెప్తున్నా, నా కొడుకునైతే సపోర్ట్ చేయండి, ముందు తీసుకుపోండి. అట్లే నా బిడ్డను కూడా సపోర్ట్ చేసి ముందు తీసుకుపోండి. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ముందుకు వెళ్తున్నాంలే, కానీ ఇంకా ఇంకా కొంచెం సపోర్ట్ చేయండి.
ఇంకా ముందుకు పోవాలని ఆశ ఉంటది కదా, ఇంకా కూడా ముందుకు తీసుకెళ్లాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అట్లా ఫ్రెండ్స్ అని అయితే నేను అనలేను, ఎందుకంటే ఫ్రెండ్స్ అనొద్దు, అయ్యలు అమ్మలు అంటున్నా.
ఈ మళ్ళీ వచ్చే పెద్దోని పుట్టినరోజు వరకల్లా ఈ 100K పోయి 500K subscribers అయ్యి మళ్ళీ ఒక కేక్ తోటి మనం ఈ రెండు ఈ బర్త్డే గాని మళ్ళీ 500 సబ్స్క్రైబర్స్ గాని కాదు 500K subscribers గాని రెండు కేకులు మళ్ళీ వచ్చే ఈ సంవత్సరం వరకల్లా మా తమ్ముడు కట్ చేయాలని మనస్ఫూర్తిగా దీవిస్తున్నా తమ్ముడు.
2 లక్షలు Thank you అక్క, thank you.
Okay మరి
మరి ఇంతకు మంజులు ఎందుకు వెళ్ళింది అనుకుంటున్నారు, ఏం చెప్తావు?
మంజులు ఎందుకు వెళ్ళిందంటే అన్నం పొయ్యి మీద పెట్టినాం అందుకే వెళ్ళింది అనమాట. ఇక్కడ బగారన్నం చికెన్ చేస్తున్నాం అనమాట. ఈరోజు birthday party, 100K subscribers party, ఈ రెండు కలిసి వచ్చినాయి మాకైతే. అంతా మీ సపోర్ట్ తోటే నిజంగా. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో మేమైతే.
నిజంగా అవును, మీ సపోర్ట్ తోనే, మీ సపోర్ట్ వల్లనే
మీ సపోర్ట్ వల్లనే 1,00,000 మంది సబ్స్క్రైబర్స్.
మేము
నమ్మలేకపోతున్నా నేనైతే. ఈ రోజు కావాలి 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 కావాలనుకున్నా కానీ అయ్యారు.
కానీ
లాస్ట్ స్టేజ్ వరకు అన్నా అయ్యారు.
అవుతారని నా కొడుకు అయితే నేను చేరినని చెప్పిన, తప్పకుండా అవుతారయ్యా, నువ్వేం బాధపడకని కూడా నా కొడుకు
1 ఇయర్ క్రితం
నేను ఛానల్ పెట్టి
చెప్పిన.
జనవరి డిసెంబర్ 13 వస్తే 1 year complete అవుతుంది.
అయితే మనం పోయినసారి ఈ రోజున హేమలతక్క, సంతోష్ అక్క మేమందరం కలిసి ఒక దగ్గర అంటే చెట్టు కింద కూర్చొని మంచిగా తిని బర్త్డే పార్టీ చేసుకొని కేక్ కట్ చేపించి నాకు వెళ్ళిరనమాట.
సంతోష్ అక్క ఓ హాయ్ చెప్పు.
ఆ రోజు నాడు హేమలతక్క ఇప్పించిన బట్టలు వేసుకున్నారు నా పిల్లలు.
ఫ్రెండ్స్ హాయ్ చెప్పు, thank you చెప్ప అమ్ములు, ఫ్రెండ్స్ కి thank you చెప్పు.
ఈరోజు
ఈ రోజేమో ఒక బాబాయ్ గారు మాకు కొన్ని వీడియోలలో అయితే చెప్తా నేనైతే బాబాయ్ గారు అని, ఆ బాబాయ్ గారు అట్లనే సమంతక్క ఇంకా జ్యోతి అమ్మగారు, thank you so much మీకైతే.
జ్యోతి అమ్మ
మా పిల్లలకి అప్పుడు వాళ్ళు ఇప్పుడు మీరు, కానీ thank you so much అందరికైతే.
కట్ చేద్దాం. ఇంకేమైనా చెప్తారా?
నేను కూడా ఒకటి చెప్పాలనుకుంటున్నా.
చెప్పు.
బాబాయ్ గారు అంటే నా బిడ్డలు కూడా, నా బిడ్డ నా కొడుకు అందరూ బాబాయ్ అంటారు. నేను కూడా బాబాయ్ గారే అంట. బాబాయ్ గారికి, జ్యోతి అమ్మగారికి,
సమంత
Samantha,
Samantha అమ్మగారికి నేనైతే మనస్ఫూర్తిగా నా నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నా.
Thank you so much.
నాకైతే సంతోషం ఆగుతలేదు,
thank you so much మీకైతే.
నాకైతే సంతోషం ఆగుతలేదు కాబట్టి.
జ్యోతి అమ్మగారు ఏమన్నారంటే, మీరు ఎప్పుడు కూర అందరికి సరిపోవాలని ఎక్కువ వాటర్ పోసి వండుకుంటారు కదా, ఈ రోజు మాత్రం పిల్లలకి స్పెషల్ గా ఉండాలి, ఫ్రై చేసి పెట్టమన్నది.
ఇవాళ మాత్రం ఫ్రై చేయాలన్నదంట. పెడతావా మరి?
ఓకే అమ్మగారు, మీరు కోరుకున్నట్టు నా పిల్లలకి మంచిగా
ముట్టిస్తున్నా.
Cake cut చేద్దాం, కేక్ కట్ చేద్దాం.
fry చేసి పెడదామని ఎక్కువనే తీసుకొచ్చిన అనమాట.
పెట్టినా అమ్మో ఈరా
ఇక కేక్ అయితే కట్ చేస్తున్నారు మా వాళ్ళు అయితే.
దూరం ఉండాలి. ఈ
ఏంటిది అది ఇచ్చేది?
పోయి చూసు, నువ్వు ఉండాలి కట్ చేసి.
మేము లాంగ్ వీడియోస్ తీయలేకపోతున్నాం ఎక్కువ శాతం అయితే. తీయాలని ఉంది కానీ చిన్నపిల్లలు తీయనిస్తలేరు.
ఇంకో ఈమె వల్లనే
మరి నీకేమైంది అక్క నువ్వు తీయొచ్చు అంటే నేను ఒక్కదాన్ని తీయలేను, నా వల్ల కాదు.
తీయలేకపోతుంది.
తమ్ముడు ఇక్కడ నేను అక్కడ వీడియోస్ తీయలేకపోతున్నాను అనమాట.
పెడతా
ఏమనుకోద్దు, కొద్ది రోజులల్లా లాంగ్ వీడియోస్ కూడా తీయగలుగుతాం. మీరు అడుగుతున్న ప్రతి ఒక్క వీడియో చేయగలుగుతాం.
పెడతా, అమ్మరాలు పెడతా. పెట్టినా మీద పడుతుందా?
అసలు నోన్ వీళ్ళని ఇట్లా మంజుల జరుగు
ఇలా ఎట్లా వేలింది? పెడుతున్నా, కనిపిస్తుందా మంచిగా?
కనిపిస్తుందా?
1 2 3.
కంగ్రాచులేషన్. ఇంకా ముందుకెళ్ళాలి, ఇలాంటి కేకులు మరెన్నో పోయాలి మా తమ్ముడు.
మా చిన్నమ్మలు అయితే ఎప్పుడు కట్ చేద్దామని శాసనం పెట్టలేదు.
చూడండి ఏం వండింది
నా దీవెనలు అట్నే ఉంటాయిరా.
అమ్మ.
ఓ అప్పుడే కట్ చేద్దాం చేస్తున్నా
కట్ చేయండి ఇక.
కట్ చేయరు.
పట్టుర్రి, కట్ చేద్దా పటములు పట్టురామా.
పట్టుకుందాం బట్టర్ అందరం
చిన్నమ్ములు చేయి మంచిది.
అందుకే ఆమె
పట్టుకోకి
పట్టుకోసింది.
అందరం
మా పెద్దోడు కూడా వస్తుండు, వానికేం ఆనందం,
మా చిన్నమ్మలు
ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనందం.
ముందు ముందు అయితే పెద్ద అమ్మనే కాబట్టి అమ్మకే.
కంగ్రాచులేషన్స్ తమ్ముడు.
Thank you అక్క.
చిన్నకి thank you.
కూర్చున్నావేమి
కేక్ క్రీమ్ పెట్టలే.
కంగ్రాచులేషన్స్. ఇసుటారు కెమెరాలో కనబడతలే మంజుల.
చూడుపో చూడుపో నమ్ములు. ఓ కేక్ కోసం ఉంటాను దిగారా తింటుర్రు.
నన్ను మాట్లాడకుండా పెట్టి.
తింటున్నారు.
కంగ్రాచులేషన్ పండు.
Thank you.
పండు అంటుంది ఏంది అనుకోకురి, నా కొడుకు ముద్దు పేరు పండు. అయితే నేను ఎప్పుడు పండు పండు అని పిలుస్తా.
కంగ్రాట్స్ రాజు.
Thank you.
ఎందుకంటే మా ఫ్యామిలీ మొత్తం ఒకటే కాబట్టి మేము ఒకరికొకరం కంగ్రాట్స్ చెప్పుకుంటాం.
ఇంత వీడియో ఎలా వస్తుందో చూస్తా.
ఈ వీడియో ఎట్టు వస్తుందో తెలియదు.
తిను. కంగ్రాట్స్.
మేము చేసే వీడియోలల్లా అంటే
కంగ్రాచులేషన్ మంజుల.
Milk milk
Thank you అత్తమ్మ.
అయితే కొన్ని మాటలు మాట్లాడాలి మనం.
మిల్క్ మిల్క్ అంటుంది.
అంటే మీరు తినే వీడియోలో ఎందుకు చేస్తున్నారు, వేరే వీడియోస్ చేయండి అని అంటున్నారు కదా.
ఇంకా ఇట్లా ఉంటది అనమాట.
అయితే తినే వీడియోస్ మంచిగా పోతే మా ఛానల్లో ఒకసారి చెక్ చేస్తే అర్థమవుతుంది.
కలుపాను, కొన్ని వాటర్ పడతాను.
చాలా మంది వ్యూవర్స్ తినేదాన్ని చాలా మంది ఇష్టపడుతున్నారు. మేము తోట పనికి వెళ్ళి కష్టం చేసి చెమట ఒడిపినా గానీ మాకు మంచి వ్యూస్ వస్తలేవు. తినే వీడియోస్ కి, వండుకునే వీడియోస్ కి మంచి వ్యూస్ ఉంటున్నాయి. మంచి వ్యూస్ ఉన్న వీడియో చేస్తేనే మాకు లాభం కాబట్టి ఆ వీడియోస్ అయితే చేస్తున్నాం. మా వీడియోస్ అయితే
మా వీడియోస్ అయితే ఇట్లనే ఆదరించి ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. మీకు పేరు పేరున ధన్యవాదాలు. ఓకేనా మరి?
ఓకేనా ఫ్రెండ్స్?
అందరికీ మరొకసారి thank you so much.
అందరికీ thank you so much అండి.
అందరికీ thank you so much అండి.
మా తమ్ముని ఛానల్ ఇంకా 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 ముందుకెళ్ళాలి.
అలాగే నిత్యశ్రీ అండ్ మంజు వ్లాగ్స్ ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. 50K దగ్గరలో ఉంది. ప్లీజ్, అది కూడా 100K కావాలి.
కావాలి త్వరలోనే. ఓకేనా ఫ్రెండ్స్?
ఓకేనా? బాయ్ మరి.
బాయ్.